గుత్తి వంకాయ కర్రీని తెల్ల వంకాయలతో ఇలా చేసుకున్నామంటే చపాతీస్లోకి, రైస్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇది నెల్లూరు ఫేమస్ వంకాయలు, తెల్ల వంకాయలతో చేసిన గుత్తి వంకాయ కర్రీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాము. ఈ గుత్తి వంకాయ కూరలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: వంకాయలు ఒక అర కేజీ, ఒక 5 టమాటాస్ తీసుకున్న, 2 ఉల్లిపాయలు, పల్లీలు, పుట్నాలు, నువ్వులు అన్నీ వేసి బాగా వేయించుకున్నాము. ఇందులోనే ఎండు కొబ్బరి కూడా వేయాలి, అప్పుడే టేస్టీ ఉంటుంది. ఇప్పుడు వీటన్నింటినీ మనం మిక్సీ వేసుకుందాం. ముందుగా గుత్తి వంకాయలోకి ఇవన్నీ ధనియాలు, పల్లీలు ఇవన్నీ వేసి పొడి చేసుకున్నాను. కొబ్బరి అన్నీ వేసి వెల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్టు, కొంచెం కారం కూడా వేస్తున్నాను. 2 స్పూన్లు కారము, కొంచెం పసుపు వేసుకొని పిండి బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం పంచదార కూడా వేయాలి, షుగరు. అవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. వంకాయలు అన్నీ ఇలా 4 చిలుకలుగా కోసుకొని ఉప్పు వేసిన వాటర్లో వేసుకోవాలి, లేదంటే నల్లగా అయిపోతాయి ఇవి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ గుత్తి వంకాయలో ఈ పొడిని పెట్టుకోవాలి. మనము 4 చిలుకలుగా కోసుకున్నాం కదా, ఇందులో పెట్టుకొని ఇలా పెట్టుకోవాలి అన్నింట్లో. ఈ పొడి మామూలుగా కూడా బాగా టేస్ట్ ఉంటుంది. నువ్వులు, పల్లీలు అన్నీ వేస్తాం కదా, చాలా హెల్తీ కూడా, ఎనర్జీ కూడా ఇది మంచిగా. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఈ పోపు దినుసులు అన్నీ వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. ఇందులో ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులోనే ఉల్లిపాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి, అప్పుడే ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు టొమాటో వేసుకోవాలి. ఈ టొమాటో కూడా బాగా మగ్గాలి, అప్పుడు కొంచెం సాల్ట్ వేస్తే బాగా టేస్టీ కూడా ఉంటుంది ఇందులో. ఈ టమాటా బాగా మగ్గటానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. ఇప్పుడు ఈ వంకాయలు అందులో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఈ చింతపండు పులుపు వేసుకోవాలి. పులుపు వేసుకొని వాటర్ బాగా మరిగించుకుందాము. కర్రీకి సరిపడన్ని నీళ్ళు ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతాయి. ఇప్పుడు ఇవి మంచిగా తెరలాలి, బుడగలు బుడగలుగా. ఇప్పుడు ఈ వంకాయలు అన్నీ ఒక్కొక్కటిగా ఇందులో వేస్తూ ఉండాలి. ఇవి తెరలేటప్పుడు వేసురు.
మొత్తం వేసేసాము. ఇప్పుడు ఇందులో ఇవి ఒక మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మగ్గించుకుందాం. ఇందులో కొంచెం మిగిలి ఉంటుంది కదా పొడి, ఈ పౌడర్ కూడా ఇందులో చల్లుకోవాలి. ఇప్పుడు ఈ కూర మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అప్పుడే ముక్కలన్నింటికి సమంగా పడుతుంది. ఇందులో కొంచెం కారం కూడా వేసాము. టేస్టీ టేస్టీ గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.